హాయ్ హలో నమస్తే, welcome to it's me trader. So ఈరోజు మార్కెట్ ఏ విధంగా బిహేవ్ చేసిందో చూశారు కదా. ఫస్ట్ మార్కెట్ అయితే ఒక రెడ్ క్యాండిల్తో మార్కెట్ అయితే ఫ్లాట్ మార్కెట్ అయితే ఓపెన్ అయింది. ఓపెన్ అయిన తర్వాత మార్కెట్లో మనకి ఒక బేరిష్ సైడ్ చూపించినట్టే చూపించింది అనమాట. ఒక పెద్ద పెద్ద క్యాండిల్ అయితే పడింది. సో దాని తర్వాత market twenty five thousand four seventy six ఇక్కడ మార్కెట్ అనేది సపోర్ట్ తీసుకుంది. నిన్న నేను పెట్టిన లెవెల్స్ ఏదైతే ఉన్నాయో నిన్న వీడియో అయితే చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది ఈ రోజు లెవెల్స్ అనమాట. నేను లెవెల్స్ అయితే చేంజ్ అయితే చేసేసాను. నిన్న వీడియో చూసుంటే కనుక మీకు ఎక్కడైతే సపోర్ట్ లెవెల్స్ ఉన్నాయో అక్కడి నుంచి మార్కెట్ అనేది రివర్స్ అయితే అయింది. అండ్ అలానే ఎక్కడ రెసిస్టెన్స్ అయితే పెట్టానో అక్కడే మార్కెట్ అనేది దాన్ని బ్రేక్ చేయాలని చూసింది కానీ బ్రేక్ చేయలేకపోయింది. ఇదే ఆ level twenty five thousand five forty eight. ఈ లెవెల్ని బ్రేక్ చేద్దామని ఫస్ట్ టైం అయితే వచ్చింది, బ్రేక్ చేయలేకపోయింది. నిన్న కూడా ఇక్కడే క్లోజ్ అయిందనమాట. హై ఇక్కడ వచ్చింది, హై వచ్చి ఇక్కడ నుంచి మళ్ళీ డౌన్ అయిందనమాట. సో ఇక్కడ ఒకసారి వచ్చింది బ్రేక్ చేద్దామని, బ్రేక్ చేయలేకపోయింది. మళ్ళీ ఇంకొకసారి వచ్చింది బ్రేక్ చేద్దామని, మళ్ళీ బ్రేక్ చేయలేకపోయింది. అక్కడి నుంచి ఒక రెడ్ క్యాండిల్ అయితే మళ్ళీ ఒక బిగ్ క్యాండిల్ పడింది. ఇది కూడా మనకి ఒక సపోర్ట్ లెవెల్ లాంటిదే. ఇది ఇది ఏ జోన్ అంటే మనకి సైడ్ వేస్ జోన్ అనమాట. ఎంత పెద్దది ఉందంటే ఇక్కడికి వచ్చినట్టు వచ్చి ఇక్కడ నుంచి మళ్ళీ రివర్స్ అయితే అయిపోయింది. చాలామంది ఇక్కడ ఇది బ్రేక్అవుట్ చూసుకునే ఇది మంచి బ్రేక్అవుట్ క్యాండిల్ అనుకుని ఇక్కడ ఎంట్రీలు తీసుకున్న వాళ్ళకి మళ్ళీ స్టాప్ లాస్ని అయితే హిట్ చేసి ఈ లెవెల్ని బ్రేక్ చేయలేకపోయింది మొత్తానికి. సో ఇంకా బ్రేక్ చేయలేక మళ్ళీ మార్కెట్ ఏం చేసింది, అక్కడి నుంచి ఫాల్ మూమెంట్ చూపించి ఫైనల్గా ఎక్కడ వరకు వచ్చిందంటే twenty five thousand four twenty six. ఇది కూడా నేను నిన్న వీడియోలో అయితే ఒక లెవెల్ కింద అయితే పెట్టాను. సో అక్కడి నుంచి మళ్ళీ మార్కెట్ అనేది రివర్సల్ తీసుకొని ఇక్కడ క్లోజ్ అయింది twenty five thousand four sixty seven ఇక్కడ క్లోజ్ అయితే అయింది. అండ్ ఈ జోన్ ఏదో ఉందో నో ట్రేడింగ్ జోను, సో ఇక్కడ నుంచి మార్కెట్ అనేది ఒక ఫుల్ బ్యాక్ అయితే తీసుకొని చిన్నది. సో ఈరోజు మార్కెట్లో జరిగింది ఇది. చాలామందికి ఈ ఇక్కడ ఇక్కడ నుంచి మార్కెట్ అనేది twenty five thousand five forty six వరకు మార్కెట్ అనేది ప్రీమియమ్స్ అయితే బాగానే వెళ్ళేవి సిఈ సైడు. అండ్ ఇక్కడ కూడా ఒక ఈ లెవెల్లో పిఈ సైడ్ తీసుకున్న వాళ్ళు కూడా ఇక్కడ కూడా మంచి మార్కెట్లో బాగానే అరేంజ్ చేసి ఉండొచ్చు. సో ఎవరైనా ట్రేడింగ్ చేసి ఉంటే కనుక కామెంట్ చేయండి. అండ్ ఇవి వచ్చేసరికి ఈరోజు లెవెల్స్ అనమాట. మనకి ఇది ఒక క్లోజింగ్ డే క్లోజింగ్ డే అనమాట. ఒకవేళ రేపు మార్కెట్ ఇది కూడా ఒక రేంజ్ బౌండ్ మార్కెటే. మార్కెట్ రేపు కూడా ఒక రేంజ్ బౌండ్లో ఉంటే కనుక twenty five thousand five forty six నుంచి twenty five thousand five twenty five ఈ రేంజ్లో అయితే మార్కెట్ అనేది రేంజ్ బౌండ్లో ఉండే అవకాశం అయితే ఉంది. ఒకవేళ ఫ్లాట్ ఓపెన్ అయితే, ఒకవేళ ఫ్లాట్ ఓపెన్ అయ్యి అక్కడి నుంచి రివర్సల్ వచ్చినప్పటికీ కూడా twenty five thousand four twenty five దగ్గర నుంచి మళ్ళీ మార్కెట్ అనేది రివర్స్ అయ్యి ఈ twenty five thousand five hundred ఏదైతే ఉందో ఈ లెవెల్లోనే మనకి మార్కెట్ అనేది ఉండే అవకాశం అయితే ఉంది. ఒకవేళ గ్యాప్ పైన twenty five thousand five seventy five నుంచి twenty five thousand five hundred ఈ లెవెల్లోనే మార్కెట్ ఉండే అవకాశం అయితే ఉంది. ఒకవేళ ఈ రేంజ్లను ఏదైతే బ్రేక్అవుట్ చేస్తుందో twenty five thousand six hundred ఏదైతే ఉందో మెయిన్ రెసిస్టెన్స్, సో దీన్ని బ్రేక్అవుట్ చేస్తే ఖచ్చితంగా market twenty five thousand six fifty వరకు వెళ్ళే అవకాశం ఉంది అవుతుంది. సో దాన్ని కూడా కనుక బ్రేక్ చేస్తే ఇంకా మార్కెట్ అనేది twenty five thousand seven hundred seven twenty ഇതിని కూడా రే ఇది బ్రేక్ చేసే అవకాశం అయితే ఉందన్నమాట. సో మార్కెట్లో చూడాలి రేపు కూడా సైడ్ వేస్లోనే ఉంటుందా, ఒక రేంజ్ బౌండ్లోనే మార్కెట్ మూవ్ అవుతుందా అనేది. ఎందుకంటే జూలై టెన్త్న కూడా మనకి మంచి న్యూసెస్ అయితే ఉన్నాయి. సో న్యూసెస్ బేస్ మీద చేసుకునే వాళ్ళు అయితే చేసుకోవచ్చు, లేదు నార్మల్ ట్రేడ్ చేసుకునే వాళ్ళు నైన్ ఫిఫ్టీ నుంచి టెన్ థర్టీ లోపు గ్యాప్ అప్ అయితే కనుక twenty five thousand four sixty one వరకు చూడొచ్చు. గ్యాప్ డౌన్ అయితే కనుక ఎక్కడైనా గ్రీన్ కలర్ ఎక్కడైనా సపోర్ట్ దగ్గర నుంచి మనం మార్కింగ్ పెట్టుకున్న సపోర్ట్ దగ్గర నుంచి ఎక్కడైనా ఒక పుల్ బ్యాక్ కనిపిస్తే కనుక twenty five thousand four sixty eight and twenty five thousand five thirty one ఇక్కడ వరకు అయితే మార్కెట్లో మనం చూడొచ్చు. అండ్ చాట్ జీపీటీ ఏం చెప్తుంది అనేది అది కూడా చూద్దాం అనమాట. సో చాట్ జీపీటీ ఏం చెప్తుందంటే Nifty twenty five thousand four seventy six దగ్గర అయితే ముగిసింది, సుమారు ఫార్టీ సిక్స్ పాయింట్స్ అయితే డౌన్ అయిందని చెప్తుంది. అండ్ మార్కెట్ పరిమిత పరిధిలోనే ట్రేడ్ అయిందని చెప్తుంది. అంటే ఒక సైడ్ వేస్లోనే ఒక రేంజ్ బౌండ్లోనే మనకి ట్రేడ్ అయిందని చెప్తుంది. సో ఇక్కడ ఓపెన్ అయ్యి ఇక్కడ నుంచి రేంజ్ బౌండ్లోనే ఓపెన్ ట్రేడ్ అయిందని చెప్తుంది. అండ్ అలాగే ఎఫ్ఎంసీజీ షేర్లు అయితే బలంగా పర్ఫామ్ అయితే చేశాయంట. అలాగే IT షేర్లు అయితే డౌన్ అయ్యాయని చెప్తుంది. అండ్ ఎఫ్ఎంసీజీలో మంచి మార్కెట్ అనేది మార్కెట్ అనేది రేజ్ అయింది. అండ్ IT స్టాక్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ డౌన్ అయినాయి అంట. అండ్ యూఎస్ నుంచి వస్తున్న ట్రేడ్ టారిఫ్ వార్తల వల్ల మార్కెట్ కొంతవరకు అస్థిరంగా ఉందంటుంది. అంటే స్థిరంగా లేకుండా మార్కెట్ అనేది పైకి కిందకి మూవ్ అవుతూనే ఒక రేంజ్లో ఉండిపోయిందని చెప్తుంది. అండ్ అలానే ఇంట్రాడే యొక్క లెవెల్స్ అయితే చెప్తున్నారు. రెసిస్టెన్స్ లెవెల్స్ వచ్చేసరికి twenty five thousand five hundred నుంచి twenty five thousand five twenty four, అంటే ఇక్కడ మనం twenty five thousand five hundred ఏదైతే పెట్టామో ఈ లెవెల్ నుంచి twenty five thousand five twenty four ఈ రెండు లెవెల్స్ అనేవి మెయిన్ ఇంపార్టెంట్ రెసిస్టెన్సెస్ అని చెప్తుంది. ఒకవేళ twenty five thousand Five eighty twenty five thousand six hundred ఈ లెవెల్ని కనుక మార్కెట్ అనేది బ్రేక్ చేస్తే twenty five thousand six fifty నుంచి twenty five thousand seven hundred వరకు వెళ్ళే అవకాశం అయితే ఉందని చెప్తుంది. ఒకవేళ ట్వంటీ ఫైవ్ థౌజండ్ సిక్స్ సెవెంటీని కనుక బ్రేక్ చేస్తే ట్వంటీ సిక్స్ థౌజండ్ టార్గెట్ వరకు వెళ్ళే అవకాశం అయితే ఉందని చెప్తుంది. అలాగే సపోర్ట్ లెవెల్స్ కూడా మనకి చాట్ జీపీటీ అయితే చెప్తుంది. Twenty four thousand four hundred twenty five thousand four hundred ఎక్కడ ఉంది ఈ ఈ లెవెల్ ఇక్కడ మనకి ఈ లెవెల్ ఏదైతే ఉందో ఈ దగ్గరలో ఇది twenty five thousand four hundred నుంచి twenty five thousand four seventy five ఇది ఈ లెవెల్ ఇక్కడ స్ట్రాంగ్ సపోర్ట్ అయితే ఉందని చెప్తుంది. ఇదే లెవెల్ మనకి ఇక్కడ స్ట్రాంగ్ సపోర్ట్, ఒకవేళ ఇది మనకి మనం పెట్టిన చూసారా, ఇది స్ట్రాంగ్ సపోర్ట్ అని చెప్తుంది. అండ్ దీన్ని కనుక బ్రేక్ అవుతే twenty five thousand three hundred twenty five thousand three hundred ఇక్కడ ఇంకొక లెవెల్ పెట్టాం కదా చూడండి, ఇది ఇది ట్వంటీ ఫైవ్ థౌసండ్, ఇది twenty five thousand two ninety five దగ్గర పెట్టాం కదా ఈ దగ్గరలో, ఇక్కడ నుంచి twenty five thousand three thirty three ఈ రెండు లెవెల్స్ ఏదైతే ఉన్నాయో ఇక్కడ వరకు వచ్చే అవకాశం అయితే ఉందంట. ఒకవేళ దీన్ని కూడా బ్రేక్ అవుతే twenty five thousand two hundred వరకు వెళ్తుందని చెప్తుంది చాట్ జీపీటీ చెప్తుంది, మనం కాదు. మనమైతే జస్ట్ మనం ట్రేడ్ అయిన చూసారా, ఈ ట్రేడ్ అయిన లెవెల్స్ని మాత్రమే మనం రెసిస్టెన్స్ సపోర్ట్గా పెట్టుకున్నాం. రేపు మార్కెట్ ఈ లెవెల్లో ఎంట్రీ ఏమైనా ఎంట్రీలు దొరికితే తీసుకుంటాం అంతే మేము. అండ్ మనకి ఎక్కడి వరకు మార్కెట్ వెళ్తుందనేది ఒక ఒక ఉజ్జాయింపుగా ఉండాలని చెప్పి మనం లెవెల్స్ అయితే పెట్టుకుంటున్నాం అనమాట. ఈ వీటి నుంచే మార్కెట్ వెళ్తుంది అంటే మనం చెప్పలేం. మనం ముందు రోజు ఏం జరిగింది అంటే ఇప్పుడు వరకు ఏం జరిగింది, మనకి ఎక్కడెక్కడ సపోర్టు రెసిస్టెన్సెస్ ఉన్నాయి అవి మాత్రమే పెట్టుకుంటున్నాం. దీన్ని చూసి మార్కెట్లో మనం కొన్ని ఎంట్రీలు తీసుకుంటాం అంతేగాని మార్కెట్లో వెళ్తున్న విధానంగా మనం ఎక్కడ రెసిస్టెన్స్ లెవెల్స్ అయితే పెట్టుకోమన్నమాట. Okay, twenty five thousand five twenty four ఏదైతే ఉందో అది బ్రేక్ అయితే బుల్లిష్ ట్రేడ్ అంట. Twenty five thousand five five eighty నుంచి twenty five thousand six fifty ఉండొచ్చు అని చెప్తుంది. ఇది మనకి చాట్ జీపీటీ చెప్తున్న లెవెల్స్ అండ్ మనం పెట్టుకున్న లెవెల్స్ అయితే ఇవి. ఈ రెడ్ కలర్లో ఉన్నాయి ఏంటంటే ఇవి మేజర్ రెసిస్టెన్స్లు సపోర్ట్లు లాంటివి అనమాట. ఒకవేళ దీనిపైనుంచి కనుక వస్తే ఇది ఒక సపోర్ట్ కింద మారచ్చు, లేదు దీని కింద నుంచి వస్తే ఇది రెసిస్టెన్సీగా మారచ్చు. అది కొంచెం పెద్దగా ఎందుకు పెడతామంటే ఇక్కడ మార్కెట్ అనేది చాలాసేపు సైడ్ వేస్లో ఉండిపోయింది కాబట్టి. చూసుకుంటే ఇక్కడ చూడండి nine thirty nine twenty five nine twenty నుంచి నైన్ ట్వంటీ నుంచి దాదాపు నైన్ ఫిఫ్టీ ఈ రేంజ్లో వన్ మినిట్లోకి వెళ్ళి చూస్తే మీకు అర్థమవుతుంది ఎంత సైడ్ వేస్లో ఉందో. చూపిస్తాను చూడండి.
ఇక్కడ ఇది అప్పుడు చూడండి కనబడుతుంది, కనబడిందా? ఇక్కడ నుంచి ఎంత సైడ్ వేస్లో ఉండిపోయిందో ఇదే రేంజ్ బౌండ్లో ఉండిపోయింది. సో దీన్ని బ్రేక్ అయింది మార్కెట్, మళ్ళీ దీన్ని సపోర్ట్ తీసుకుని మార్కెట్ అనేది పైకి అయితే వెళ్ళింది. అది మ్యాటర్, అర్థమైంది కదా? సో ఇది కొంచెం కదిపాం కదా, కరెక్ట్గా పెట్టుకుందాం. ఓకే ఓకే ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఉంటాను, బాయ్.